ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయం ముందు వాక్య భాగాన్ని మనం చూసుకున్నట్లయితే ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదహారో వచనము, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. మనం చూస్తున్నాం, ప్రపంచంలో ఎన్నో ఘోరమైనటువంటి విపత్కార్యాలు జరుగుతున్నాయి. మన ముందే ఈరోజు కనిపించిన వ్యక్తి రేపు కనిపిస్తాడో లేదో తెలియదు. ఈ దినాలు చాలా చెడ్డవి ప్రియ దేవుని బిడ్డలారా. నాకు సమయం లేదు దేవుని మందిరానికి రావడానికి అని చెప్తున్న నీవు నీ సొంత పనులు చేసుకుంటూ తర్వాత సాయంత్రం అవ్వగానే ఇంట్లో కూర్చోనో లేదంటే పక్క వారితోనో ఇదిగో సమయాన్ని వృధా చేస్తున్నావు. కానీ అదే దేవుని విషయానికి వస్తే ఒక పది నిమిషాలు దేవునికి ఇవ్వలేకపోతున్నావు, మందిరానికి రాలేకపోతున్నావు. నీ ఇంట్లో కూర్చొని టీవీ సీరియళ్ళు, సినిమాలు చూస్తూ నవ్వుతూ ఉన్న నీవు నీ పక్క వారితో, మీ పక్కింటి వారితో ముసలమ్మ ముచ్చట్లు చేస్తూ కాలక్షేపం చేస్తున్న నీవు దేవుని వాక్యాన్ని వినడానికి సమయాన్ని ఇవ్వట్లేదు. నా పిల్లల కోసం నేను సంపాదిస్తున్నాను అని చెప్పి పరిగెడుతున్నారు ఎంతోమంది. కానీ ఈ లోకంలో నువ్వు ఎంత సంపాదించినను అది ఇదిగో చిమ్మటయు దొంగలను దానిని దోచుకొని పోతారని వాక్యం సెలవిచ్చుచున్నది. ఆలోచించండి ప్రియ దేవుని బిడ్డలారా, నీ నోటి నుంచి వచ్చే ప్రతి ఆ మాటకు నీవు లెక్క అప్పచెప్పవలసి ఉన్నది. నీ మాట దేవునికి ఇష్టానుసారంగా ఉండాలి. కానీ మనుషులు అడిగినప్పుడు నీవు నాకు సమయం లేదని చెప్పి ఆ మనుషుల నోర్లు మూయించగలవు, కానీ దేవుని నోరుని నీవు మూయించలేవు. ఇలాంటి సమయం లేదని సాకులు చెప్పుచున్న వారు సాతాను క్రియ, సాతాను సంబంధమైనటువంటి వారే కానీ దేవుని సంబంధమైన వారు కాదని వాక్యం ద్వారా మీకు తెలియజేస్తున్నా. ప్రసంగి గ్రంథము పన్నెండో అధ్యాయము ఒకటో వచనంలో మనం చూస్తాం, దుర్దినములు రాకమునుపే, అంటే నాకు ఇదిగో ఈ దినాలన్నీ చెడ్డ దినాలే, నాకు మంచిగా కలిసి రావట్లేదు అని నీవు చెప్పుకొనక మునిపే, అంటే అలాంటి దినాలు రాకుండా ఉండాలంటే ఇప్పుడే నీ సృష్టికర్తకు నీవు సమయాన్ని ఇచ్చి ఆయనను ఆశ్రయించు, ఆయనను ఆరాధించు, ప్రతిదినము సమయాన్ని కేటాయించు. లేదు అంటే తర్వాత ప్రతిదినము నాకు దుర్దినమే, మంచి రోజులే లేవే నాకు అని చెప్పుకునే రోజులు రాబోచున్నాయి. ఆలోచించండి. ఈ ఒక జీవితాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తుకు నీవు అంగీకరించాలని దేవుని వాక్యం ద్వారా తెలియజేస్తున్నాను.